Hello foodies, welcome back to my channel. Hi అండి, ఏంటా అది అని చూస్తున్నారా? అది వచ్చేసి కన్ కన్నడ వాళ్ళ స్పెషల్ అండి. సో కర్ణాటకలో మైసూర్ స్పెషల్ మసాలా దోశ అనమాట. సో ఎలా చేసేయాలో చూసేద్దామా? Let's get started into the video. ముందుగా వచ్చేసి ఒక బౌల్లో రెండు నుంచి మూడు ఎండుమిరపకాయలు, అలానే కొంచెం చింతపండు వేసి నానబెట్టుకోవాలండి ఐదు నుంచి పది నిమిషాల వరకు. సో దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు రెండు ఆలుగడ్డల్ని తీసుకొని ఆలుగడ్డల్ని ఉడికించుకోవాలన్నమాట. సో కుక్కర్ వే కుక్కర్లో వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని దాన్ని ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకొని ఉడకనిచ్చుకోవాలి. ఇలా విజిల్స్ అన్నీ అయిపోయిన తర్వాత ప్రెషర్ మొత్తం తీసుకొని ఆ వేడి నీళ్ళని తీసేసుకొని చల్ల నీళ్ళు యాడ్ చేసుకొని అది మొత్తం పీల్ చేయాలన్నమాట. మొత్తం ఆ తోలు మొత్తం తీసేసి ఈ ఆలుగడ్డల్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా ఆలుగడ్డల్ని షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఆ ఆలుగడ్డల్ని మొత్తం మ్యాష్ చేసుకోవాలండి, ఎక్కడ ఉంటలు లేకోకుండా. సో చాలా స్మూత్గా ఉండాలన్నమాట. ఇదే వచ్చేసి మనకు ఈ మైసూర్ మసాలా దోశలో స్పెషల్ అనమాట. సో అందుకని చాలా స్మూత్గా మ్యాష్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో ఒక చిట్టి ఆయిల్ యాడ్ చేసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకొని అలానే కొన్ని కరివేపాకు కూడా ఇందులోనే యాడ్ చేసుకొని ఒక్క నిమిషం వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఆనియన్లో కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు, అలానే పావు చెంచా పసుపు, వీటన్నింటిని బాగా కలుపుకొని ఆనియన్కి మొత్తం పట్టే విధంగా కలుపుకొని ఒక నిమిషం వరకు ఉడికించుకోవాలి.
ఇలా ఒక నిమిషం వరకు ఉడికిన దాంట్లో ఇందాక మనం ఆలుగడ్డల్ని మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదండి. సో ఆ ఆలుగడ్డ మ్యాష్ని మొత్తం ఇందులోనే యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మొత్తం ఆలుగడ్డ ఉల్లిగడ్డ మొత్తం కారం మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఒక నిమిషం వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం ఉడికిన దాంట్లో ఫైనల్గా కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసేసుకొని దించేసుకోవడమే. సో ఇది కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందాక నానబెట్టుకున్న ఎండుమిరపకాయ చింతపండు ఉంది కదండి. సో మనం మసాలా అయితే రెడీ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఈ ఈ మధ్య మసాలా దోశ అంటే చాలు చిట్లం పొడి ఉంటుంది కదా, అది తెచ్చేసుకుని వేసేసుకుంటున్నారు. అలా కాదండి, the perfect masala dosa is this one అనమాట. This is the procedure. So కొంచెం ఎక్కువైనా పర్లేదు చేసుకోవాలి. ఇందాక మనం నానబెట్టుకున్నవి మిక్సీ జార్లో వేసుకొని అలానే కొంచెం అల్లం, అలానే వెల్లుల్లిపాయలు, రుచికి తగినంత ఉప్పు, అలానే ఇందాక మనం నానబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదండి, అవి నీళ్ళను వేసుకొని కొంచెం తరిగేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని దీన్ని మొత్తం పేస్ట్ చేసుకోవాలి. This is the perfect masala దోశకి ఇదే అండి మనకు మసాలా ఇది పైన వేయాల్సినది. సో చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. సో ఇది మొత్తం ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకు వచ్చేసి మసాలా దోశకి మసాలా రెడీ, అలానే దాని మీద వేసుకోవడానికి మైసూర్ మసాలా దోశ చేయడానికి కర్రీ కూడా రెడీ. సో ఇప్పుడు స్టవ్ మీద తవ పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని, ఇది వచ్చేసి ఐరన్ తవా అండి. సో అందుకనే మనం ఆనియన్ ఆయిల్ అనేది పక్కాగా యాడ్ చేయాలి స్టార్టింగ్. అలా అయితేనే మనకు దోశలు అనేవి నాన్ స్టిక్ మీద వచ్చినట్టు వస్తాయి అన్నమాట. సో మనం ఈ మధ్య ఎక్కువగా నాన్ స్టిక్ వాడకూడదు అంటున్నారు కాబట్టి సో ప్లీజ్ అవాయిడ్ చేయండి నాన్ స్టిక్ని. సో ఆల్మోస్ట్ ఐరన్ ఐటమ్సే నేను వాడుకుంటా, లేదా స్టీల్ కూడా వాడుకోవచ్చు అనమాట. సో మనం నార్మల్గా ఒక దోశ వేసుకోవడం కన్నా డబుల్ దోశ పిండిని యాడ్ చేసుకొని కొంచెం థిక్గానే ఉండాలండి దోశ, మరీ పల్చగా వేయకూడదు అనమాట. ఎందుకంటే మనకు థిక్గా వేసుకుంటేనే మనకు చాలా క్రిస్పీగా క్రిస్పీగా కాకుండా మెత్తగా కాకుండా కావాలి అనే వాళ్ళు ఉంటారు. మనకు హోటల్ స్టైల్లో దోశ అనమాట ఇది. సో అందుకనే మీరు నార్మల్ దోశని స్ప్రెడ్ చేసుకున్నట్టు స్ప్రెడ్ చేసేసుకొని కొంచెం అలా ఆయిల్ వేడి ఆయిల్ వేసుకొని ఆ నీళ్ళ గుండా పిండి మొత్తం డ్రై అయ్యేంత వరకు మొత్తం సిమ్లోనే చేసుకోవాలండి ఇది. సో వన్ లేయర్ వచ్చేసి ఇందాక మనం మసాలాని చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ మసాలాని మొత్తం కంప్లీట్ దోశకి అంటుకునే విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా కంప్లీట్గా మసాలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. యాక్చువల్గా మనం హోటల్లో వేసినంత ఆయిల్ అయితే వాడమండి ఇంట్లో. సో ఆ రేంజ్ ఆయిల్ వేసుకుంటే మనకు టేస్ట్ బాగానే ఉంటుంది. కానీ మనం అంత యూజ్ చేయం కాబట్టి జస్ట్ అందుకనే నేను కొంచెం కొంచెం యాడ్ చేస్తున్నా ప్రతి రౌండ్కి కూడా. సో ఇందాక మనం ఆలూది స్టఫ్ చేసుకున్నాం కదండి, ఆ ఆలూది మొత్తం కంప్లీట్ దోశకి స్ప్రెడ్ అయ్యే విధంగా మరీ లావుగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియం సైజులో ఉండేలాగా ఒక లేయర్ని ఈ ఆలుగడ్డ ఇది ఉంటుంది కదా స్టఫ్, దాన్ని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. సో ఇప్పుడు కూడా కొంచెం అలా ఆయిల్ యాడ్ చేసుకోండి. నేను ఈవెన్ వన్ స్పూన్ ఆయిల్ కూడా వాడట్లేదు ప్రతి రౌండ్కి. ఇంకా ఫైనల్గా వచ్చేసి కొంచెం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా దీనిపైన యాడ్ చేసుకొని ఇది ఒక్క టెన్ సెకండ్స్ అలా ఫ్రై చేసుకొని క్లోజ్ చేసుకోవడమే. వావ్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా, చాలా అంటే చాలా బాగుంది. సో దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని దీనికి గాను మనకు మైసూర్ స్పెషల్ దోశకు గాను సేవ్ కావాలండి. చిన్న కార ఉంటుంది కదా, ఆ సేవ్ అనేది కావాలన్నమాట. సో ఇది వచ్చేసి మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్న దోశ పైన ఇది వచ్చేసి కర్ణాటక స్పెషల్ మైసూర్ మసాలా దోశ అండి. చాలా అంటే చాలా tasty ఉంది. దీనికి ఈవెన్ చట్నీ కూడా అవసరం లేకుండా తినొచ్చు అనమాట, అంత tasty ఉంది. చట్నీ ఉంటే ఇంకా అదిరిపోతుంది. సో ఇలా దాని మీద ఒక లేయర్ షేవ్ వేసుకొని అలానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని కొంచెం కొత్తిమీరని కూడా దానిపైన వేసేసుకొని మనం తిన్నామంటే మాత్రం చాలా అంటే చాలా tasty ఉంది. సో మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తా అంటే ప్లీజ్ Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలానే కొంతమందికి నా వీడియోని స్ప్రెడ్ చేయండి. Thanks for watching అండి.